ప్రియులారా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. ఈ సమయాన మనం ఆలోచించదగ్గవలసిన అంశము జ్ఞానం. జ్ఞానం అనే పదాన్ని మనం ఎక్కువసార్లు వింటూ ఉంటాం క్రైస్తవులుగా. చర్చికి వెళ్ళినప్పుడు కానీ, ఏదన్నా కూటాలకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే కొంతమంది అనుదిన ప్రార్థన ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకున్నప్పుడు కానీ, మనం దేవుని కోసం జ్ఞానం కలిగి బ్రతకాలి, జ్ఞానం అనే పదాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఇంతకు జ్ఞానం అనే పదానికి బైబిల్ ఏం చెప్తుంది మనం ఒకసారి ఆలోచిద్దాం. ఒక రిఫరెన్స్ చదువుకొని మనం ముందుకెళ్దాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనం. జ్ఞానము సంపాదించుకొనుము అని రాయబడింది. జ్ఞానాన్ని సంపాదించుకోవాలంట. ఎవరు? మనమే. అంటే మనకు జ్ఞానం లేదా? లోకంలో ఏమంటారంటే, డబ్బుని మంచి చేత్తోనే తీసుకోవాలి, కుడి చేత్తోనే తీసుకోవాలి, ఎడమ చేత్తో తీసుకుంటే జ్ఞానం లేదా అంటారు. ఆహారాన్ని కుడి చేత్తో తీసుకుని తినకుండా ఎడమ చేత్తో తీసుకుని తింటే జ్ఞానము లేదా అంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడికాలు పెట్టి రావాలి, ఎడమకాలు ఒకవేళ పెడితే జ్ఞానము లేదా అంటారు. ఇలా మనుషులు వాళ్లకు నచ్చిన విషయాలలోనే జ్ఞానము లేదా అని అనుకుంటున్నారే కానీ, ఇంతకీ దేవుడు జ్ఞానమును గురించి ఏమంటున్నాడో ఒకసారి మనం ఆలోచిద్దాం. మనల్ని ఏమంటున్నాడు, మనకు జ్ఞానం ఉందా లేదా ఒకసారి మనం ఆలోచిద్దాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయం 22వ వచనం. ఎట్లనగా జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు. జ్ఞానము లేని వారులారా, మీరు ఎన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు. అంటే జ్ఞానం లేదా? జ్ఞానము లేకుండానే ఇన్ని తరతరాలు బయటకు వచ్చాయా? ఇంతమంది పుట్టారా? ఇంతమంది బిల్ గేట్స్ అయ్యారా? ప్రపంచంలో గొప్ప గొప్ప ధనవంతులు ఉన్నారు, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారు, గొప్ప గొప్ప యాక్టర్స్ ఉన్నారు, స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు.
సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఇంజనీరింగ్ వర్క్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, రకరకాలుగా ఎంతో మంది జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు అందరినీ కలిపి ఒక మాట అంటున్నాడు. ఏంటి? జ్ఞానము లేని వారులారా మీరు ఇంకెన్నాళ్ళు జ్ఞానము లేని వారిగా ఉండగోరుదురు. అంటే ఏంటి జ్ఞానం అంటే ఏంటి? ఏంటి దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు మనకి? ఈ జ్ఞానంలో దాగి ఉన్న సత్యం ఏంటి? ఈ జ్ఞానంలో దాగి ఉన్న నిత్య జీవానికి సంబంధించిన మాటలేంటి? ఈ జ్ఞానంలో దాగి ఉన్న గొప్పతనం ఏంటి? ఈ జ్ఞానంలో దాగి ఉన్న మన మనసుకు కావలసిన సమాధానం ఏంటో మనం ఒకసారి ఆలోచిద్దాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనం. సామెతల గ్రంథము 14వ అధ్యాయం 16వ వచనం. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలుగును. ఏమంటున్నాడు దేవుడు? జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలుగును. సమాజంలో భయపడేవాణ్ణి పిరికివానిగా సమాజం భావిస్తూ ఉంటుంది. నీకు బుద్ధి లేదు, ఎప్పుడు భయపడుతూ ఉంటాడు, పిరికోడు అని అంటుంటుంది. కానీ దేవుడు ఏమంటున్నాడు? జ్ఞానము గలవాడు భయపడి. అంటే జ్ఞానం గలవాడు భయపడతాడా? ఎటువంటి భయం? ఎలాంటి భయం? దయ్యాలు వస్తాయని భయమా? వాళ్ళు వీళ్ళు చంపుతారని భయమా? డబ్బు దోచుకుంటారన్న భయమా? కుటుంబాన్ని ఎలా పోషించాలన్న భయమా? ఆ భయాలు కావండి. మనం అనుకునే భయాలు, మనం అనుకునే ఉద్దేశాలు, మనం అనుకునే ఆలోచనలు కాదు దేవుని దగ్గర పెట్టాల్సింది. అసలు దేవుడు ఏ ఆలోచనతో ఒక విషయాన్ని చెప్తున్నాడో అది మనం స్వీకరించాలి. మనమేదో ఒక ఆలోచన దానికి యాడ్ చేసి కలిపేసి అలా ఉండిపోకూడదు. అందుకే అంటున్నాడు, జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలుగును, బుద్ధిహీనుడు విర్రవీగి. ఏమంటే విర్రవీగతనం మనం ఎవరి దగ్గర చూస్తామండి ఎక్కువగా? వీనికి బాగా చదువుకుంటున్నాడని గర్వం ఎక్కువరా, విర్రవీగుతాడు. వీనికాడ ఆస్తి ఉందని విర్రవీగుతాడు. వీని దగ్గర బంధువులు ఉన్నారని విర్రవీగుతాడు. భర్త ఉందని ఈమె విర్రవీగుతుంది. పిల్లలు పుట్టారని విర్రవీగుతున్నారు. అన్నీ ఉన్నాయి కాబట్టి విర్రవీగుతున్నారంట. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? బుద్ధిహీనుడట విర్రవీగుతాడట. బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. ఎలా తిరుగుతాడంట? జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును.
బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? విర్రవీగి నిర్భయంగా తిరుగుతాడు. కానీ జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు తెలుసా? కీడు నుండి తొలగుతాడు. ఎప్పుడప్పుడు మీరు చూడండి, కొన్ని కుటుంబాలలో పిల్లలను చాలా పద్ధతిగా పెంచుతున్నప్పుడు బయట స్నేహితులు దా బయటికి వెళ్ళి తిరుగుదాం దా, లేకుంటే సినిమాకి వెళ్ళొద్దాం రా, లేకపోతే పలానా చోటుకి వెళ్ళొద్దాం రా, లేకపోతే మందు తాగుదాం రా అని స్నేహితులను బలవంత పెడుతుంటారు. మన చుట్టూ ఉన్న స్నేహితులు ఎలాంటి వాళ్ళు ఉంటారంటే, మంచి కోసం సపోర్ట్ చేసే వానికంటే చెడు కోసం తాగడానికి, తిరగడానికి, బయటికి వెళ్ళి రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళను వీళ్ళను కామెంట్ చేసుకుంటూ రోడ్డు మీద వెళ్ళే ప్రతి అమ్మాయిని విపరీతమైన కామపు బుద్ధితో చూసి ముందు దూరం నుంచి చూద్దాము, తర్వాత దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము, ఓకే అయితే నెంబర్ ఇప్పించుకుందాము, చాటింగ్ చేద్దాము, ఎవరికి తెలియకుండా చీటింగ్ చేద్దాము, ఎవరికి తెలియకుండా మనిషిని మాయ చేద్దామని ఇతడు మోసపోయేదే గాక, ఇతను చెడిపోయేదే గాక, ఇతడు కీడు చేసిందే గాక, మంచి మంచి కుటుంబాలలో పెరుగుతున్న పిల్లలను కూడా స్నేహితులనే భావనతో, ఆలోచనతో ఏం చేస్తుంటాడు? చెడిపేస్తుంటాడు. అప్పుడు తెలివైన జ్ఞానమున్న, నా కుటుంబానికి చెడ్డ పేరు వస్తుంది, లేకపోతే నాకు చెడ్డ పేరు వస్తుంది అనే జ్ఞానమున్న కుమారుడు గాని కుమార్తె గాని జ్ఞానమున్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది మా అమ్మకు నచ్చదు, ఇలాంటివి నాకు నచ్చవు అని స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడి, మీరు ఇలాంటి వాళ్ళైతే నాతో స్నేహం చేయకండి, మీతో స్నేహం చేసి చెడిపోవడం కంటే మీతో స్నేహం చేయకుండా ఉండడమే మేలని ఏం చేస్తారు తెలుసా? సైడ్ చేసేస్తారు, పక్కన పెట్టేస్తారు. అది జ్ఞానం. మళ్ళీ బుద్ధిహీనుడు వాళ్ళ మాయ మాటలకు లొంగిపోయి సినిమాలకు తిరిగి, షికార్లకు తిరిగి, తల్లిదండ్రులకు తెలియకుండా ఎంతో మంది అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించి, అసభ్యంగా చూసి, అసభ్యంగా మాట్లాడి, లేనిపోని తప్పులన్నీ చేసేసి చివరికి ఎప్పుడో ఒకసారి ఒక పోలీసుకో చిక్కినప్పుడు పోలీస్ స్టేషన్లో కనిపిస్తాడు, పోలీసులు పట్టుకుంటారు. అప్పుడు బుద్ధి లేదారా నీకు, ఎలా ప్రవర్తించావు ఇలా అని కుటుంబీకులు, కుటుంబంలో ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తే బుద్ధి లేదే, బుద్ధి లేదనే చెప్పుకోవాలి. మళ్ళీ జ్ఞానం ఉన్నవాడు కీడు నుండి తొలగుతాడు. నేను చదువుకోవాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి, నా కుటుంబానికి అనుకూలంగా నేను ఉండాలి, నా కుటుంబానికి నేను మంచి పేరు తేవాలని ఒక కుటుంబంలో ఉన్నవాడి మంచి కుమారుడు అనే ఆలోచన.
కానీ బుద్ధి లేనివాడు ఏం చేస్తాడు తెలుసా? తల్లిదండ్రుల మాట పట్టించుకోడు, ఎవరి మాట పట్టించుకోడు, మంచి చెప్పేవారి మాట అస్సలు పట్టించుకోక విర్రవీగి విర్రవీగి నన్ను ఎవడు ఆపుతాడు, నన్ను ఎవడు పట్టుకుంటాడు, నేను ఎవరికి దొరకను, ఎవరినైనా తెలివిగా మోసం చేసి నా ఇష్టం వచ్చినట్టు నేను ముందుకు వెళ్ళిపోతాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతాదని విర్రవీగి నిబ్బరముగా తిరుగుతాడంట. ఎక్కడ పడితే అక్కడ, ఏ సందులేకి పడితే ఆ సందులేకి, ఏ వీధిలేకి పడితే ఆ వీధిలేకి, ఏ ఊరికి పడితే ఆ ఊరికి, బస్ స్టాండు, ఏది తేడా లేకుండా, market, bus stand, bank, railway station, ఇలా ఏ తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనంగా నిబ్బరంగా తిరుగుతూ వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ ట్రాప్ చేయడం ఇలా చేస్తూ ఉంటాడు. అందుకే ఏమంటున్నాడు, జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగు. జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు? నా వల్ల ఒక వ్యక్తి మిస్టేక్ చేయకూడదు, నా వల్ల ఒక వ్యక్తి కీడులేకి పోకూడదు, నా వల్ల ఒక వ్యక్తి చెడ్డ పేరు తెచ్చుకోకూడదు, నేను సైతం చెడ్డ పేరు తెచ్చుకోకూడదు అనేసి జ్ఞానముతో కీడు చేయకుండా ఉన్నవాడే జ్ఞాని. కీడు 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 చేయకుండా కీడు నుండి తప్పించుకునేవాడు జ్ఞాని. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 14 వచనం. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 14 వచనం. వెండి సంపాదించుట కంటే, వెండి మనకి ఈ కాలంలో వెండికి పెద్ద విలువ లేకపోవచ్చు, కానీ ఆ కాలంలో వెండి నాణ్యాలు అనేటివి చాలా విలువైనవి. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. తర్వాత అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. జ్ఞానలాభము నొందుట మేలు. ఇలా ఆలోచిద్దాం ఒకసారి ఈ మాటలో భావం ఏంటో. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. అంటే నువ్వు బయటికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించడానికి వేరే వాళ్ళను ముంచటము కంటే ఏ వ్యక్తికి కీడు చేయకుండా ఎలా ఉండాలో ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడం మేలు. నీ చుట్టూన్న వారికి ఎవరికి నువ్వు కీడు చేయని వాడిగా ఉండడమే మేలు. డబ్బులు సంపాదించాలన్న ఆలోచనతో వాణ్ణి వీణ్ణి ముంచేసి 100కు 500కు 1000కి కకృతి పడి కడుపు నింపుకోవాలని పక్కవాడిని మోసము చేసి కీడు చేయడము కంటే వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. జ్ఞానలాభం అంటే నువ్వు మేలు, జ్ఞానముతో మేలు చేసావు అనుకో, కీడు చేయకుండా, జ్ఞానముతో కీడు చేయకుండా మేలు చేసావనుకో, జ్ఞానముతో కీడు చేయకుండా మేలు చేసామనుకో లాభం, జ్ఞాన లాభం. కీడు చేస్తే కీడుకు లాభం, మేలు చేస్తే మేలుకు లాభం. నీ జ్ఞానాన్ని మేలు కొరకు ఉపయోగించి చేసావో అప్పుడు జ్ఞాన లాభాన్ని పొందుతావు. కీడు చేసేవాడు కీడుకు ప్రతిఫలాన్ని తీసుకుంటాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తాడో తెలీదు, జైలుకి వెళ్తాడో తెలీదు, లైఫ్ టైం పనిష్మెంట్ పడుతుందో లేదో తెలీదు, ఉరి శిక్ష వేస్తారో లేదో తెలీదు. ఇది ఈ జీవితకాలంలో జరిగే పనిష్మెంట్లు. మళ్ళీ మరణించిన తర్వాత భయంకరమైన ఆ నరకంలో శాశ్వత కాలము కాలటం అంటే అది జస్ట్ మాట కాదు, అనుభవం. అనుభవించలేని భయంకరమైన శిక్షది. తర్వాత వచ్చేసి సామెతల గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనం. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనం. బుద్ధిహీనుని మనసు కీడు చేయగోరును. బుద్ధి లేని వాడు ఏం చేస్తాడంటే కీడు చేయాలి. కీడు చేయడం అంటే ఏంది? ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం కదా. వేరే వాళ్ళను ఎలాగైనా మాటలతో, ప్రవర్తనతో, చూపులతో, బాడీ లాంగ్వేజ్తో మోసం చేసి, అట్రాక్ట్ చేసి, సింపతి అనే పేరుతో డ్రామా ఆడి రకరకాలుగా మనుషుల్ని మోసం చేసి వాళ్ళతో పాపం చేసేయాలి. వాళ్ళు నాకు డబ్బులు ఖర్చు పెట్టేలా చేసుకోవాలి, పక్కవాడిని ముంచేయాలి, పొరుగువాంది దోచుకోవాలి, పొరుగువాంది తినేయాలి, పొరుగువాని భార్యను సైతము తెలియకుండా అక్రమంగా అక్రమ సంబంధాల పేరిట అలా చేస్తూ ఉండాలి. తప్పులు చేయాలి, కీడు చేయాలి. ఉన్నదానితో సంతృప్తి లేకుండా, ఉన్నదానితో సంతృప్తి పడకుండా కీడు చేయడానికి ఆశపడతాడు. భక్తిహీనుని మనసు కీడు చేయ గోరును, వాడు తన పొరుగువానికైనను దయతలచడు. ఎలా అంట? అయ్యో మా అన్న భార్య కదా, నేను ఎలా అలా చూడడం, నా తమ్ముని భార్య కదా, నేను ఎందుకు అలా ఆలోచిస్తున్నాను, నా అక్క భర్త కదా, నేను ఎందుకు తప్పుగా ఆలోచిస్తున్నాను. మనకు తెలుసు కదండి సమాజంలో జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ. నా చెల్లి భర్త కదా, నేను ఎలా ఆ వ్యక్తి గురించి తప్పుగా ఆలోచిస్తున్నాను, నా స్నేహితురాలి భర్త కదా, నా స్నేహితుడి భార్య కదా, నేను ఎలా ఆ వ్యక్తుల గురించి తప్పుగా ఆలోచించి ట్రాప్ చేయాలనుకుంటున్నాను. సొంత భర్తల గురించి, సొంత భార్యల గురించి తప్పు తప్పుగా మాట్లాడి, నీకు నీ భర్తతో సంతోషం లేదా నా దగ్గరికి రా, నీకు నీ భార్యతో సంతోషం లేదా నా దగ్గరికి రా అని దయతలచడంట. ఎలా చేస్తున్నా నేను ఇలా? నా స్నేహితుని మోసం చేసినట్టు కాదా? నా అన్నను, నా తమ్ముణ్ణి, నా అక్కను, నా చెల్లిని, నా వాళ్ళను నాతో పాటు ఈ భూమి మీద బతుకుతున్న ఒక వ్యక్తి యొక్క సొమ్ముని, ఒక వ్యక్తి యొక్క స్త్రీని, ఒక వ్యక్తి యొక్క భర్తని నేను ఆశించడము అది న్యాయం కాదు కదా ఒక మనిషిగా అని దయనే లేకుండా దయ తలచడంట, దయ తలచడు. భక్తిహీనుని మనసు కీడు చేయ కోరును, వాడు తన పొరుగువానికైనాను దయచూపడు. అంటే మృగం పైకి అందంగా, నీటుగా, చక్కని మాటలు మాట్లాడుతూ, చక్కటి కన్నులను చూపిస్తూ, తన శరీరాన్ని చక్కగా చూపిస్తూ పొరుగువాని భార్యను, పొరుగు దాని భర్తను ట్రాప్ చేస్తున్న కాలాలివి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, సగటు ఇంట్లో వాళ్ళను సైతము నమ్మాలా నమ్మకూడదా అనే స్థితిలోకి సమాజం నేటికి వెళ్ళిపోతుందంటే దయలేదు. నా తమ్మునికి, నా అన్నకు, నా అక్కకు, నా చెల్లికి, నా స్నేహితునికి, నా స్నేహితురాలకు వ్యతిరేకంగా నేను ఇలా చేయడము ద్రోహం కాదా, పాపం కాదా, నేరం కాదా అన్నది కూడా ఆలోచించకుండా చేస్తున్నారంటే మరణించిన తర్వాత ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా వెళ్ళిపోతుందో, నమ్మక ద్రోహానికి శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందో మనిషి ఊహకందనిది, మనిషి ఆలోచించలేనిది. ఈ క్షణం సాటిస్ఫాక్షన్ అవ్వాలి. ఎవరైతే ఏంటి, మనిషి అయితే ఏంటి, పశువు అయితే ఏంటి, ఎవరి భార్య అయితే ఏంటి, చూడ్డానికి బాగుంది నా శరీరానికి కావాలి, చూడ్డానికి బాగుంది వాచి దోచుకోవాలి, చూడ్డానికి బాగుంది డబ్బులు దోచుకోవాలి, చూడ్డానికి బాగుంది ఎలాగైనా మనకు ఖర్చు పెట్టేలా చేసుకోవాలి. దయలేదు. ఎందుకు? భక్తిహీనుడు వాడు. దేవుడు అంటే భక్తి లేని వ్యక్తి, కీడే చేస్తాడు, మంచి చేయడు, మాయ చేస్తాడు, ముంచేస్తాడు, నమ్మిన వాళ్ళను సైతం నమ్మక ద్రోహం చేసేస్తాడు, ఊహకందని పనులు చేస్తాడు. ఏంది నా కొడుకు ఇలా చేశాడా, నా కూతురు ఇలా చేసిందా, నేను నమ్మిన స్నేహితుడే, నా తమ్ముడే, నా అన్నే, నా అక్కే, నా చెల్లె, వీళ్ళే ఇలా ప్రవర్తించారంటే సమాజం అటువైపు వెళ్తుంది. ఎందుకు? భక్తి లేదు, దేవుని విషయంలో భక్తి లేదు. అందుకే ఏమంటున్నాడు, తన పొరుగు వానికైనను దయతలచుడు, దయ ఉండదు, మోసం, మాయ. చిన్న అవకాశం దొరికితే తప్పు చేయడానికి విపరీతంగా విరుచుకుపడతాడు మనిషి. అవకాశం దొరకనంత వరకు అలా పిల్లిలా ఉంటాడు. అవకాశం దొరికితే విచ్చలవిడితనంగా అందరిని మోసం చేసుకుంటూ మాయ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు.
యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయము, యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనం మనం చదువుకుందాం. యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనం. ప్రియుడా, ఏమంటున్నాడు? ప్రియుడా, ప్రియుడా, చెడ్డ కార్యము కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచిన వాడు కాదు. మేలు చేయువాడు, చెడ్డ కార్యము కాక మంచి కార్యము చేయను అనుసరించు. మేలు చేయువాడు దేవుని సంబంధి. ఎవరంట మేలు చేసేవారు? తన పొరుగువానికి మేలు చేసేవాడు దేవుని సంబంధి, తన ఇంట్లో వాళ్ళకు మేలు చేసేవాడు దేవుని సంబంధి, తన స్నేహితునికి మేలు చేసేవాడు దేవుని సంబంధి. తను దేవుని కొరకు బ్రతుకుతూ నిజాయితీగా తన చుట్టూ ఉన్న వాళ్ళను దేవుని కొరకు నిజాయితీగా బ్రతకడానికి ప్రోత్సాహపరిచేవాడు. తప్పులు చేయకుండా, నేరాలు చేయకుండా, ఘోరాలు చేయకుండా, పక్కవాడిని మోసం చేయకుండా, ముంచకుండా, పక్కవాడిని ఏది ఆశించకుండా బ్రతుకుతూ అలా బ్రతకమని చెప్పేవాడే మేలు చేయువాడు, వాడు దేవుని సంబంధి. తర్వాత కీడు చేయువాడు దేవుని చూచిన వాడు కదా. అంటే ఇప్పుడు మేలంటే ఏంది? మేలంటేనే దేవుడు. కీడు చేయువాడు వాడు దేవుని చూచిన వాడు కాదంట. అంటే నువ్వు కీడులో ఉన్నావంటే నువ్వు దేవుణ్ణి, నీకు దేవుడు అంటే ఏంటో అర్థం కాలేదు. చాలా తెలివిగా మనుషుల్ని లోపరుచుకొని, మనుషులను బానిసలు చేసుకొని తప్పులు చేసి విచ్చలవిడితనంగా బ్రతుకుతున్న పరిస్థితులండి ఈనాడు కాలంలో. చెప్పడానికి కూడా మాటలు కూడా సరిపోని విధంగా ప్రవర్తిస్తున్నారు. మాటలు సరిపోవు, ఎలా మాట్లాడాలో కూడా, ఆ వ్యక్తి గురించి ఎలా చెప్పాలో కూడా మాటలు సైతం సరిపోని పరిస్థితులు అండి ఇప్పుడు. అలా అలాగ ఉంది క్యారెక్టర్. చిన్నప్పుడు మనల్ని ఎవరైనా తప్పు చేస్తే పెద్దవాళ్ళు అరే పంది, లేకపోతే అడ్డగాడిద, అరే పశువా అనేవాళ్ళు. ఇంకొంచెం ఎదిగిన తర్వాత విద్య లేనివాడు వింత పశువు అని మనం ఆ మాటలు విన్నాం. కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళనే లేదు, చదువు లేని వాళ్ళనే లేదు, పట్టణంలో ఉన్న వాళ్ళనే లేదు, పట్టణంలో లేని వాళ్ళనే లేదు, మంచి కుటుంబమా చెడ్డ కుటుంబమా తెలీదు, అందరూ వింత పశువు లెక్క తయారవుతున్నారు. చదువు అనేది తేడా లేదు. చాలా భయంకరమైన పరిస్థితులలో ఉన్నాం మనం. ఎక్కడికి వెళ్తాం మరణించిన తర్వాత? నరకం, నరకం వెళ్తాం.
పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం. దేవుని చిత్తం ఇలాగున్న ఎడల కీడు చేసి, దేవుని చిత్తం ఏంటి? దేవుని చిత్తం, దేవుని ఆలోచన ఏంటి? దేవుని ఆలోచన ఏంటి? దేవుని చిత్తం ఇలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట ఏ బహు మంచిది. ఏమంటున్నాడు దేవుడు? నువ్వు ఒక వ్యక్తిని మోసం చేయడానికి కష్టపడడం కంటే, నీ పొరుగు వానిది దోచుకోవడానికి ఆశించడానికి కష్టపడడం కంటే, ఒక వ్యక్తికి కీడు చేయడానికి కష్టపడడం కంటే, అవతల వ్యక్తి నేను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా మేలు చేయడానికి శ్రమపడు. మంచి చెప్పడానికి, మంచి చేయడానికి, సహాయం చేయడానికి, దేవుడి గురించి చెప్పడానికి, నువ్వు బ్రతకడానికి, ఇతరులను బ్రతికించడానికి శ్రమపడు. అది దేవుని చిత్తం. కీడు చేసి పక్క వాళ్ళను ముంచడానికి ఇలా ప్లాన్ చేద్దాం, అలా ప్లాన్ చేద్దాం, ఈరోజు రాత్రి వెళ్దాం, రేపు పొద్దున్న వెళ్దాం, రాత్రి 12 గంటలకు వెళ్దాం, అలా వెళ్దాం, ఇలా వెళ్దాం, అలా వెళ్దాం, ఇలా వెళ్దాం అని ప్లాన్ చేసి దానికి కష్టపడడం కంటే పక్క వాణిని మోసం చేయడానికి రాత్రింపగలు తేడా లేకుండా ఆలోచించి మంచి పేరన్న ముసుగుతో మనుషుల్ని మాయ చేయడం కంటే, కీడు చేసి శ్రమపడుట కంటే మేలు దేవుని కోసం నువ్వు బ్రతికి ఇతరులను బ్రతకమని చెప్పే మేలు. మేలు. ఆ వ్యక్తి నిన్ను అంగీకరించినా అంగీకరించకపోయినా, నేను ఒకవేళ తిట్టినా, నేను ఒకవేళ కొట్టినా, నేను ఒకవేళ ఇంట్లోంచి వెలివేసినా, నీ గురించి చెడుగా చెప్పినా, నిన్ను మోసం చేసినా, నిన్ను దోచుకున్నావని అన్నా, వీడు మాయగాడు మోసగాడని నీ గురించి తప్పు తప్పుగా మాట్లాడినా, నీ గురించి ఎలా మాట్లాడినా నువ్వు అవన్నీ భరించడము మేలు కోసం, అవన్నీ భరించడము మేలు. అందుకంటున్నాడు దేవుని చిత్తము అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. కేవలం మంచిది కాదు, బహు మంచిది, బహు మంచిది, చాలా మంచిది. నీకు ప్రతిఫలం తర్వాత దేవుడిస్తాడు. లేదు ఇవన్నీ నేను నమ్మనని నువ్వు తప్పు చేసావు, దానికి ప్రతిఫలం ఉంటుంది. కీడు చేసిన దానికి ప్రతిఫలం ఉంటుంది. నమ్మక ద్రోహం చేసిన దానికి ప్రతిఫలం ఉంటుంది. నమ్మక ద్రోహం చేసిన వాళ్ళకందరికీ ప్రతిఫలం ఉంటుంది. అర్థమవుతుందా? పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం పైన, ప్రభువు కన్నులు, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. ఎలా ఉన్నా ప్రభు ఏం చేస్తున్నాడంట? ప్రభువు ఎవరెవరైతే నీతిగా బ్రతుకుతారా, ఎవరెవరైతే నాకు ప్రార్థన చేస్తారా అని నీతిమంతులు అంటే నమ్మి నీతిగా బ్రతికే వాడి ప్రార్థనల వైపు నాట. నమ్మామని చెప్పి నాటకాలు ఆడేవాళ్ళు కాదు, నమ్మామని చెప్పి వేషధారణగా ఉండేవాళ్ళు కాదు, నమ్మామని చెప్పి నీతిగా ఉంటారు చూసినావా, అలా నమ్మి నీతిగా బ్రతుకుతూ ప్రార్థన చేస్తారు చూసినావా, వాళ్ళ ప్రార్థన వినడానికి రెడీగా ఉన్నాడంట. తర్వాత ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ప్రభువు ముఖము కీడు చేసే వాళ్ళకి విరోధంగా ఉన్నది. అయిపోతాం మనం. అర్థమవుతుందా? పోలీసులు అంటే ఎవరికంటే భయం? తప్పు చేసే వాళ్ళకి. మంచిగా ఉన్న వాళ్ళకి భయమా? జైలు అంటే ఎవరికి భయం? తప్పు చేసే వాళ్ళకు. మంచి చేసే వాళ్ళకు ఉంటే భయమా? లేదు. అలానే ప్రభువు ముఖము కీడు చేయి వారికి విరోధంగా ఉన్నదంటే మీరు అయిపోతారు, మనం అయిపోతాం. మనం ఇలానే మాయలు చేసుకుంటూ మోసాలు చేసుకుంటూ వాళ్ళని వీళ్ళని ముంచుకుంటూ ఇలానే బతికేసామనుకోండి, మనకు దేవుడు విరోధంగా ఉన్నాడు, అయిపోయా శిక్ష కన్ఫర్మ్. ఏమంటే నువ్వు చనిపోవడం ఒక్కటే కొదువాడ, అట చచ్చావా ఇలా నీకు శిక్ష స్టార్ట్ అయిపోతుంది. మనం అనుకుంటాం నేను చచ్చిపోతే వాళ్ళు వస్తారో వీళ్ళు వస్తారో, ఇది కదండి మన చింత, నన్ను మా ఊళ్ళోనే పూడ్చిపెట్టండి, ఎక్కడెక్కడో తీసుకెళ్ళకండి, నా కూతురు వచ్చి చూసేంత వరకు పూడ్చకండి, నా కొడుకు వచ్చి చూసేంత వరకు పూడ్చకండి అని ఇలాంటి మాటలు పైకి బాగానే చెప్తాం. కానీ దేవుని కొరకు బ్రతకకుండా పక్కవాడిని మోసం చేస్తూ నిన్ను నువ్వు సైతం మోసపరుచుకునే నీ బ్రతుకు మరణించిన క్షణాన శిక్ష అమలులోకి వచ్చిన తర్వాత ఇక్కడ నీకు బంగారు బట్టలేసిన లాభం లేదు. ఇక్కడ నీ శవం ముందర రకరకాల తిండి పదార్థాలు పెట్టినా లాభం లేదు. చాలా భయంకరమైన పరిస్థితి. ఈడ పోలీసులు పట్టుకుని కొట్టడం కంటే, జైల్లో జీవితకాలం వేయడం కంటే, ఉరి శిక్ష వేయడం కంటే భయంకరమైన, ఎందుకంటే నమ్మక ద్రోహి నువ్వు, నా అనుకున్న వాళ్ళను మోసం చేసిన వాడివి నువ్వు, నీ స్వార్థం కోసం మనుషులను మోసం చేశావు, నీ పక్కవానిది ఆస్తిని దోచుకున్నావు, నీ పక్కవాని భార్యను కూడా దయలేదు నీకు, నీకు బుద్ధి లేదు. పక్కవాని స్త్రీని నేను ఎలా ముట్టాలి, పక్కవాని స్త్రీని నేను ఎలా తప్పుగా చూడాలి, పక్కవాని స్త్రీని నేనెందుకు కోరుకోవాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా జనాలు విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయారు.
అందుకే లోకంలో ఒక మాట ఉంటుంది, ఇంట్లో ఉన్న పప్పు నచ్చదంట కానీ బయట ఉన్న పచ్చడి నచ్చుతుందంట. ఇవన్నీ మనకు తెలిసినటివే. ఇంత భయంకరమైన మనస్తత్వం కలిగి మనం పైకి బాగున్నాం, బాగున్నారా, పెళ్ళికి రావాలి మీరు ఖచ్చితంగా అని మాయ మాటలు, లోపలొకటి బయట ఒకటి, లోపల చెడు బుద్ధితో చెడుగా బ్రతుకుతూ పైకి మాత్రం మంచి మాటలు, అన్నిటికీ దేవుడే ఉన్నాడండి అని మాయ మాట. ఉన్నాడు, అన్నిటికీ దేవుడే ఉన్నాడు. నువ్వు మంచి చేస్తే, మేలు చేస్తే నిన్ను కాపాడేది దేవుడే. నువ్వు కీడు చేస్తే, నమ్మక ద్రోహం చేస్తే, నీ పొరుగువాన్ని దోచుకుంటే నిన్ను నరకంలో శాశ్వత కాలం శిక్షించేది దేవుడు. అన్నిటికీ దేవుడే ఉన్నాడు. దానికి ఉన్నాడు, మేలు చేయడానికి దేవుడు ఉన్నాడు, కీడు చేయడానికి దేవుడు ఉన్నాడు, వర్షం కురిపించడానికి దేవుడు ఉన్నాడు, వర్షం కురవకుండా ఆపడానికి దేవుడు ఉన్నాడు, సూర్యుడు రావడానికి దేవుడు ఉన్నాడు, చీకటి రావడానికి దేవుడు ఉన్నాడు, అన్నిటికీ దేవుడు ఉన్నాడు. మనకు మేలు చేయడానికి, మనకు తొక్క తీయడానికి అన్నిటికీ దేవుడే ఉన్నాడు. అది గుర్తు పెట్టుకొని భయం కలిగి బ్రతకాలి. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగుతాడు, బుద్ధిహీనుడు నిర్భయంగా తిరుగుతాడంట, నిర్భయంగా. చివరి వచనం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 21వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 21వ వచనం. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. అర్థమవుతుందా? కీడు వలన జయింపక అంటే ఒక దొంగోడిగా, ఒక నమ్మక ద్రోహిగా, ఒక పాపిగా, ఒక వ్యభిచారిగా, ఒక తాగుబోతుగా, తిరుగుబోతుగా, తిండిబోతుగా, దోచుకునేవాడిగాను మారిపోవడం కంటే కొంచెం ఆకలితో ఉండైనా, కొంచెం దప్పికతో ఉండైనా, కొంచెం నిద్ర లేకపోయినా, కొంచెం సౌకర్యాలు లేకపోయినా, నీకు కష్టంగా ఉన్నా, నీకు ఇబ్బందిగా ఉన్నా మేలు చేసి కీడు చెయ్యని వాడిగా కీడును జయించాలి. అర్థం చేసుకోండి. కొంచెం మనకు జీవితంలో అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు లేకపోయినా మేలు చేత, మేలు అంటే మంచిగా ఉండి, నిజాయితీగా నీతిగా ఉండి దేవుణ్ణి నమ్మి బ్రతుకుతూ కీడు చేయకుండా మేలు చేస్తూ ఉండాలి. అది అలా బ్రతకాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. మనము కూడా అలా బ్రతికి దేవుని దగ్గరికి చేరి దేవుడున్న లోకానికి మనం వెళ్ళాలి. ఆ స్వర్గానికి వెళ్ళి ఆ ప్రశాంతతమైన జీవితాన్ని, నెమ్మది, శాంతి, విశ్రాంతి కలిగిన ఆ జీవితాన్ని మెండుగా చాలా గొప్పగా పరిపూర్ణంగా అనుభవించి స్వర్గంలో రాజులుగా బ్రతకాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.